నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. కాలుష్య కరక ఇత్తనాల కంపెనీపై హైదరాబాద్ లో సెమినార్ నిర్వహిస్తున్నట్టు చిత్తనూరు ఇత్తనాలు కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులు డాక్టర్ పి యాదగిరి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సుందరయ్య విజ్ఞాన్ కేంద్రం బాగ్లింగంపల్లి హైదరాబాద్ నందు శనివారం ఇత్తనాలు కంపెనీల పైన సెమినార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇత్తనాలు కంపెనీ వలన ప్రజలకు ఎంత నష్టం, ఎంత లాభం ఉంటుంది వివరించడానికి శాస్త్రజ్ఞులు వస్తున్నట్లు తెలిపారు. ఇట్టి సమావేశానికి ఆయా ఇత్తనాల కంపెనీల యాజమాన్లు పాల్గొంటున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులు, యువకులు, ప్రజలు పెద్ద ఎత్తున రావాలని విత్తనాల కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులు కోరారు. ఇంతకు ముందు స్థానిక ఎస్ఐ ఆర్ శేఖర్ కి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో తదితరులు ఉన్నారు.
ఓకే. ఓకే.
అని పొల్యూషన్ బోర్డు వాళ్ళు చెప్పారు.
హుహు.
ఆ దానికి కొంచెం ఆయన సార్
మొన్న చనిపోయింది ఈయనేనా? హ్మ్.
రేపు ఒకటి సెమినార్ పెట్టినాము శాస్త్రజ్ఞులు హైదరాబాద్లో
ఏడా? ఓకే. ఓకే. దీనిపైనేనా?
దీనిపైనే. అయితే ఈ యజమానులు కూడా రమ్మన్నాం.
హుహు.
నిజామాబాద్, the the Dilawarpur, Stambhampalli అట్లకెళ్ళి ఉన్న ఫ్యాక్టరీలు స్టార్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా వస్తున్నారు.
ఆహా!
యజమానులు కూడా అందరు రమ్మన్నారు, వాళ్ళందరూ వస్తున్నారు.
ఓకే.
అయితే ఈ ఫ్యాక్టరీ నుంచి ప్రజలకు ఎంత నష్టం, ఎంత లాభం అనేది తెలుస్తుంది, రేపు ఉంటుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళ సెమినార్‌లో డిస్కషన్. ఓకే. ఓకే.
అది సార్ దీనికి సంబంధించి ఒక బులెటిన్ కూడా చేసాము.
ఓకే. ఆహా! మొత్తం దీనిపైన టోటల్‌గా.
టోటల్
హుహు. ఆ! ఫోను చేసింది దీనికేనా?
ఈ యాదగిరి చిత్తనూరు విత్తనాల కంపెనీ వ్యతిరేక పోరాట సంఘం సభ్యుని. అయితే ఈ చిత్తనూరులో ఫ్యాక్టరీ వేయడం వల్ల ఇక్కడ వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుంది, వా నీరు కాలుష్యం అవుతుంది. అట్లాగే గాలి, నీరు, వాయువు దాని వ్యర్థ పదార్థాల వల్ల నీటిలో ఉన్న చేపలు కానీ, ఆ నీరు తాగిన వన్యప్రాణులు కానీ, అట్లాగే దీనికి సంబంధించి ఆ నీటిలో స్నానం చేసిన పిల్లగాడికి బొగ్గలు వచ్చినాయి. అతని హాస్పిటల్లో దాదాపు మూడు నెలలు ఉండి చావు తప్పి కన్నులట పోయినట్టుగా అతని చావు తప్పి బతికి బయట కట్టిండు. కాబట్టి ఇటువంటి ఇష ఫ్యాక్టరీ ఉండడం వల్ల ప్రజలకు భవిష్యత్తులో భవిష్యత్తు లేకుండా పోతుంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లే రెండు సంవత్సరాలుగా ఈ ఫ్యాక్టరీ నుంచి ఇటువంటి విష పదార్థాలు వస్తున్నాయి కాబట్టి ఇదంతా ఉంది కాబట్టి ఈ ఫ్యాక్టరీ రద్దు చేయాలని రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తానే ఉన్నాము. చిత్తనూరు ఇత్తనాల వ్యతిరేక పోరాట సంఘంగా సంఘం వేసుకొని పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటం వలన ఆ యజమానులకు కానీ పోలీసులకు కానీ ఎక్కడ అవకాశం చిక్కకపోవడం వల్ల మన వ్యర్థ పదార్థాల ట్యాంకర్ని పట్టుకోవడం వల్ల వాళ్ళు పోలీసులు వచ్చి అకారణంగా అక్రమంగా లాఠీచార్జీ చేసి ఈ మమ్మద్ మహమ్మద్ కాసింని లాఠీచార్జ్ చేయడం వల్ల రెండు నె నడుములు ఇరిగిపోయినాయి. రెండు నెలలుగా అతని అవస్థ పడుతూ డిసెంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు చనిపోయిండు. అతని సంస్మరణ సభలు కూడా జరుపుతున్నాం. అట్లాగే రేపు అనగా ఇరవై తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సెమినారు ఉంటుంది. ఈ సెమినార్కి సంబంధించి శాస్త్రజ్ఞులు వస్తున్నారు. అట్లాగే ఫ్యాక్టరీ యజమానులను కూడా రమ్మని చెప్పినారు. అయితే ఈ శాస్త్రజ్ఞులు అక్కడికి వస్తే మనకు ఏం తెలుస్తుందంటే ఈ ఫ్యాక్టరీ వల్ల మనకెంత లాభము, మనకెంత నష్టం, నష్టం ఎంత లాభం ఎంత అనేది వాళ్ళు మాట్లాడితే, యజమానులు లాభమే ఉంటుంది కానీ నష్టం లేదని ఎట్లానో వాళ్ళు రుజువు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే ఈ మండలంలోని బాధిత గ్రామాలు కానీ అన్ని గ్రామాల వాళ్ళు కూడా రేపు హైదరాబాద్కు రావాలని, అట్లాగే రైతులు, యువకులు, ప్రజలు అందరూ కూడా రేపు రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.